వియాలో భాగీరథి గంగ వియాలో.
పాలబుడ్ల వంటి ఉయ్యాలో భాగీరథి గంగ ఉయ్యాలో.
లో పాలబుడ్ల మంటి వియాలో భాగీరథి గంగ వియాలో.
పాలబుడ్ల వంటి ఉయ్యాలో భాగీరథి గంగ ఉయ్యాలో.
లో నూనె గుడ్ల మంటి వియాలో నురుసులాది గంగ వియాలో.
పాలబుడ్ల వంటి ఉయ్యాలో గంగ ఉయ్యాలో.
లో నూనె గుడ్ల మంటి వియాలో నురుసులాది గంగ వియాలో.
పాలబుడ్ల వంటి ఉయ్యాలో గంగ ఉయ్యాలో.
లో సొప్ప బెండ్ల మంటి వియాలో తెప్పలాది గంగ వియాలో.
కొప్ప పండ్ల వంటి ఉయ్యాలో తెప్పల గంగ ఉయ్యాలో.
హలో సొప్ప బెండ్ల మంటి వియాలో తెప్పలాది గంగ వియాలో.
కొప్ప పండ్ల వంటి ఉయ్యాలో తెప్పల గంగ ఉయ్యాలో.
లో ఉరలు కోసేటి వియాలో వయ్యారి గంగ వియాలో.
కోసేటి ఉయ్యాలో వయ్యారి గంగ ఉయ్యాలో.
లో వరలు కోసేటి వియాలో వయ్యారి గంగ వియాలో.
కోసేటి ఉయ్యాలో వయ్యారి గంగ ఉయ్యాలో.
లో కయ్యలు కోసేటి వియాలో గయ్యారి గంగ వియాలో.
కయ్యలోసేటి ఉయ్యాలో కయ్యాడి గంగ ఉయ్యాలో.
లో గంగ నీకు శరణు వియాలో కడకుండవమ్మ వియాలో.
గంగను శరణు ఉయ్యాలో కడకుండవమ్మ ఉయ్యాలో.
లో గంగ నీకు శరణు వియాలో కడకుండవమ్మ వియాలో.
గంగను శరణు ఉయ్యాలో కడకుండవమ్మ ఉయ్యాలో.
లో గంగ నువ్వు లేని వియాలో గడిదుండమమ్మ వియాలో.
గంగను లేని ఉయ్యాలో కరుణవమ్మ ఉయ్యాలో.
లో గంగ నువ్వు లేని వియాలో గడిదుండమమ్మ వియాలో.
గంగను లేని ఉయ్యాలో కరుణవమ్మ ఉయ్యాలో.
లో పంచాయతీగిరుల వియాలో పార్వతినమ్మ వియాలో.
పంచది వీరుల ఉయ్యాలో పార్వతినమ్మ ఉయ్యాలో.
లో పంచాయతీగిరుల వియాలో తల్లి పార్వతి వియాలో.
పంచది వీరుల ఉయ్యాలో తల్లి పార్వతి ఉయ్యాలో.
లో పరమశీల ఉల్లు వియాలో పెట్టావు తల్లి వియాలో.
పలుసరులు ఉయ్యాలో పెట్టవు తల్లి ఉయ్యాలో.
లో పరమశీల ఉల్లు వియాలో పెట్టావు తల్లి వియాలో.
పలుసరులు ఉయ్యాలో పెట్టవు తల్లి ఉయ్యాలో.
లో పడుకోయే బిడ్డ వియాలో పదమెంత పాటి వియాలో.
పడుకో బిడ్డ ఉయ్యాలో పదమెంత పాటి ఉయ్యాలో.
లో పడుకోయే బిడ్డ వియాలో పదమెంత పాటి వియాలో.
పడుకో బిడ్డ ఉయ్యాలో పదమెంత పాటి ఉయ్యాలో.
లో నుడుకోయే బిడ్డ వియాలో నూటొక్క నుడుగు వియాలో.
నుడుకో బిడ్డ ఉయ్యాలో నూటొక్క నుడుగు ఉయ్యాలో.
లో నుడుకోయే బిడ్డ వియాలో నూటొక్క నుడుగు వియాలో.
నుడుకో బిడ్డ ఉయ్యాలో నూటొక్క నుడుగు ఉయ్యాలో.
లో అందరిని కలిసి వియాలో అయ్యలాను మర్తి వియాలో.
నత్తి ఉయ్యాలో నత్తి ఉయ్యాలో.
హలో అందరిని కలిసి వియాలో అయ్యలాను మర్తి వియాలో.
నత్తి ఉయ్యాలో.
ఉయ్యాలో గొడ్డ శివు ఉయ్యాలో
లో గొరటి వారి ఇళ్ళల్లో ఉయ్యాలో గొరటి వారి శివు ఉయ్యాలో.
ఉయ్యాలో గొడ్డ శివు ఉయ్యాలో
లో గొరటి వారి శివుకు ఉయ్యాలో ఆరుగురు కొడుకులు ఉయ్యాలో.
గొడ్డ శివు ఉయ్యాలో కొడుకులు ఉయ్యాలో
లో గొరటి వారి శివుకు ఉయ్యాలో ఆరుగురు కొడుకులు ఉయ్యాలో.
గొడ్డ శివు ఉయ్యాలో కొడుకులు ఉయ్యాలో
లో అన్నము అమృతము ఉయ్యాలో గంజి తేనె ఉయ్యాలో.
ఉయ్యాలో తేనె ఉయ్యాలో
లో అన్నము అమృతము ఉయ్యాలో గంజి తేనె ఉయ్యాలో.
ఉయ్యాలో గడ్డు తేనె ఉయ్యాలో.
లో తిందామంటే ఉయ్యాలో తిండిళ్ళు లేవు ఉయ్యాలో.
తిందామంటే ఉయ్యాలో తిండిలు లేవు ఉయ్యాలో.
లో కడదామంటే ఉయ్యాలో వస్త్రాలు లేవు ఉయ్యాలో.
పడదామంటే ఉయ్యాలో వస్త్రాలు లేవు ఉయ్యాలో.
లో కడదామంటే ఉయ్యాలో వస్త్రాలు లేవు ఉయ్యాలో.
కడదామంటే ఉయ్యాలో వస్త్రాలు లేవు ఉయ్యాలో.
లో అన్నం లేక వాళ్ళు ఉయ్యాలో అలా తేరుతుండ్రు ఉయ్యాలో.
లేక ఉయ్యాలో ఉయ్యాలో
లో అన్నం లేక వాళ్ళు ఉయ్యాలో అలా తేరుతుండ్రు ఉయ్యాలో.
లేక వాళ్ళు ఉయ్యాలో తెస్తుండ్రు ఉయ్యాలో.
లో కోడళ్ళునేమో ఉయ్యాలో దంత పోయినారు ఉయ్యాలో.
కోడలునేమో ఉయ్యాలో నసవైనారు ఉయ్యాలో.
లో కోడళ్ళునేమో ఉయ్యాలో దంత పోయినారు ఉయ్యాలో.
కోడలునేమో ఉయ్యాలో నసవైనారు ఉయ్యాలో.
లో కొడుకులైతేను ఉయ్యాలో కట్టెలు కొట్ట ఉయ్యాలో.
కొడుకులైతేను ఉయ్యాలో కట్టెలు కొట్ట ఉయ్యాలో.
లో కట్టెలు కొట్ట ఉయ్యాలో వాళ్ళు పోయినారు ఉయ్యాలో.
కట్టెలు కొట్ట ఉయ్యాలో వాళ్ళు పోయినారు ఉయ్యాలో.
లో కోడళ్ళునైతే ఉయ్యాలో దంత పోయినారు ఉయ్యాలో.
కోడలునైతే ఉయ్యాలో రసవైనారు ఉయ్యాలో.
లో దంత పోయినారు ఉయ్యాలో ఇసుర పోయినారు ఉయ్యాలో.
రసవైనారు ఉయ్యాలో రసవైనారు ఉయ్యాలో.
లో వచ్చే వారాకు ఉయ్యాలో వాళ్ళ అత్తమ్మ ఉయ్యాలో.
వరకు ఉయ్యాలో వాళ్ళ ఉయ్యాలో.
ఆరుగురు కొడుకులకు ఉయ్యాలో ఏమి పెట్టాలి ఉయ్యాలో.
అరువులకు ఉయ్యాలో ఏమి పెట్టాలే ఉయ్యాలో.
లో ఆరుగురు కోడళ్ళకు ఉయ్యాలో ఏమి పెట్టాలి ఉయ్యాలో.
ఆరు కోడళ్ళకు ఉయ్యాలో ఏమి పెట్టాలే ఉయ్యాలో.
వాళ్ళ వాళ్ళ ఆమె ఉయ్యాలో వాళ్ళ తేరుతుంది ఉయ్యాలో.
ఉయ్యాలో వదిలిస్తుంది ఉయ్యాలో.
లో కలకల ఆమె ఉయ్యాలో కన్నీరు పెట్టే ఉయ్యాలో.
కలకలానే ఉయ్యాలో కన్నీరు పెట్టే ఉయ్యాలో.
లో కలకల ఆమె ఉయ్యాలో కన్నీరు పెట్టే ఉయ్యాలో.
కలకలానే ఉయ్యాలో కన్నీరు పెట్టే ఉయ్యాలో.
లో ముగ్గురు నలుగురు కోడళ్ళకు ఉయ్యాలో కానుపులైనాయి ఉయ్యాలో.
కోడళ్ళకు ఉయ్యాలో కండ్లైనాయి ఉయ్యాలో.
లో నలుగురు కోడళ్ళకు ఉయ్యాలో పిల్లలైనారు ఉయ్యాలో.
కోడళ్ళకు ఉయ్యాలో పిల్లలైనారు ఉయ్యాలో.
నలుగురు కోడళ్ళకు ఉయ్యాలో పిల్లలైనారు ఉయ్యాలో.
నలుగురు కోడళ్ళకు ఉయ్యాలో పిల్లలైనారు ఉయ్యాలో.
లో అందరికంటేను ఉయ్యాలో పెద్ద కోడాలు ఉయ్యాలో.
అందరికంటేను ఉయ్యాలో పెద్ద కోడాలు ఉయ్యాలో.
లో పెద్ద కోడాలు ఉయ్యాలో నాగమ్మ ఉండే ఉయ్యాలో.
పెద్ద కోడాలు ఉయ్యాలో నాగమ్మ ఉంటే ఉయ్యాలో.
లో పెద్ద కోడాలు ఉయ్యాలో నాగమ్మ ఉండే ఉయ్యాలో.
పెద్ద కోడాలు ఉయ్యాలో నాగమ్మ ఉంటే ఉయ్యాలో.
లో నాగమ్మకేమో ఉయ్యాలో పిల్లలు లేరు ఉయ్యాలో.
నాగమ్మకేమో ఉయ్యాలో పిల్లలు లేరు ఉయ్యాలో.
లో నాగమ్మకేమో ఉయ్యాలో పిల్లలు లేరు ఉయ్యాలో.
నాగమ్మకేమో ఉయ్యాలో పిల్లలు లేరు ఉయ్యాలో.
లో పిల్లలు లేక ఆమె ఉయ్యాలో పీర్తి కొద్ది ఉండే ఉయ్యాలో.
పిల్లలు ఉయ్యాలో పుట్టుకొని ఉయ్యాలో.
లో పిల్లలు లేక ఆమె ఉయ్యాలో పీర్తి కొద్ది ఉండే ఉయ్యాలో.
పిల్లలేక ఉయ్యాలో పెట్టుకొని ఉండే ఉయ్యాలో.
లో బల లేక ఆమె ఉయ్యాలో బొమ్మతోటి ఉండే ఉయ్యాలో.
పాలలేక ఉయ్యాలో పలుకొని ఉండే ఉయ్యాలో.
లో బల లేక ఆమె ఉయ్యాలో బొమ్మతోటి ఉండే ఉయ్యాలో.
పాలలేక ఉయ్యాలో పలుకొని ఉండే ఉయ్యాలో.
లో కాకి దూరాని ఉయ్యాలో కారండ పడివి ఉయ్యాలో.
కాకి పీరాని ఉయ్యాలో కరంట పడివి ఉయ్యాలో.
లో కాకి దూరాని ఉయ్యాలో కారండ పడివి ఉయ్యాలో.
కాకి తీరాని ఉయ్యాలో కరంట పడివి ఉయ్యాలో.
లో పిట్ట దూరాని ఉయ్యాలో అది పిరికి అడవి ఉయ్యాలో.
పిట్ట దూరాని ఉయ్యాలో అది పిరికడివి ఉయ్యాలో.
లో పిట్ట దూరాని ఉయ్యాలో అది పిరికి అడవి ఉయ్యాలో.
పిట్ట దూరాని ఉయ్యాలో అది పిరికడివి ఉయ్యాలో.
లో అడవిలో ఒక్క ఉయ్యాలో శంభుని గుడి ఉయ్యాలో.
ఒక్క ఉయ్యాలో శంభుని ఊడి ఉయ్యాలో.
లో అడవిలో ఒక్క ఉయ్యాలో శంభుని గుడి ఉయ్యాలో.
ఒక్క ఉయ్యాలో శంభుని ఊడి ఉయ్యాలో.
లో శంభుని గుళ్ళ ఉయ్యాలో పాడుపడ్డాది ఉయ్యాలో.
శంభుని ఉయ్యాలో పడువడాది ఉయ్యాలో.
లో పాడుపడ్డాది ఉయ్యాలో గుడి అయితేను ఉయ్యాలో.
పడువడాది ఉయ్యాలో గుడినైతేను ఉయ్యాలో.
లో కాకుల పియ్యి ఉయ్యాలో కాళ్ళన మంటి ఉయ్యాలో.
కాళ్ళ ఉయ్యాలో కాళ్ళను అంటే ఉయ్యాలో.
లో కాకుల పియ్యి ఉయ్యాలో కాళ్ళన మంటి ఉయ్యాలో.
కాకుల ఉయ్యాలో కాళ్ళ వంటి ఉయ్యాలో.
లో పిట్టల పియ్యి ఉయ్యాలో పిట్టల మంటి ఉయ్యాలో.
పిట్టల ఉయ్యాలో పిట్టల వంటి ఉయ్యాలో.
లో పిట్టల పియ్యి ఉయ్యాలో పిట్టల మంటి ఉయ్యాలో.
పిట్టల ఉయ్యాలో పిల్లల వంటి ఉయ్యాలో.
లో రోయగ తల్లి ఉయ్యాలో రెండు చేతుల ఉయ్యాలో.
తల్లి ఉయ్యాలో రెండు చేతుల ఉయ్యాలో.
లో రోయగ తల్లి ఉయ్యాలో రెండు చేతుల ఉయ్యాలో.
తల్లి ఉయ్యాలో రెండు చేతుల ఉయ్యాలో,
లో రెండు చేతుల వియ్యాలో ఎత్తుపోసినది వియ్యాలో.
ఉయ్యాలో ఎత్తుకొచ్చినది ఉయ్యాలో,
లో కడిగింది గాలిచ్చి వియ్యాలో సౌది చేసినది వియ్యాలో.
కరిగిన ఉయ్యాలో సుచేసినది ఉయ్యాలో,
హలో 19 ఆదులు వియ్యాలో పట్టలేసినది వియ్యాలో.
పండుగ ఉయ్యాలో పట్టలేసినది ఉయ్యాలో,
హలో 19 జాజులు వియ్యాలో పట్టలేసినది వియ్యాలో.
పండుగ ఉయ్యాలో పట్టలేసినది ఉయ్యాలో,
హలో ఎదుము సున్నము వియ్యాలో ఎన్నుకు వెట్టించే వియ్యాలో.
ఎందుకు ఉయ్యాలో ఎందుకు పెట్టితే ఉయ్యాలో,
హలో వెదుము సున్నము వియ్యాలో వెన్నుకు వెట్టించే వియ్యాలో.
ఎందుకు ఉయ్యాలో ఎందుకు పెట్టితే ఉయ్యాలో,
హలో పట్టవ గటీలి వియ్యాలో నిట్టెండ పొద్దు వియ్యాలో.
పట్టవీలు ఉయ్యాలో నిట్టెల పొద్దు ఉయ్యాలో,
ఓ పట్టవ గటీలి వియ్యాలో నిట్టెండ పొద్దు వియ్యాలో.
పట్టవీలు ఉయ్యాలో నిట్టెల పొద్దు ఉయ్యాలో,
లో భూమి ఏడేటి వియ్యాలో బుడిగ దొంగ పైన వియ్యాలో.
పువ్వులేటి ఉయ్యాలో పువ్వుల ఉయ్యాలో,
లో భూములేలేటి వియ్యాలో బుడిగ దొంగ మాడు వియ్యాలో.
పువ్వులేటి ఉయ్యాలో పువ్వుల ఉయ్యాలో,
లో రాజ్యమేలేటి వియ్యాలో రంకు దొంగ మాడు వియ్యాలో.
రాజమేటి ఉయ్యాలో రత్నమోడు ఉయ్యాలో,
లో కాగంత గంట వియ్యాలో గుమ్మంత శంకు వియ్యాలో.
గంట ఉయ్యాలో గుమంత శంకు ఉయ్యాలో,
లో కాగంత గంట వియ్యాలో గుమ్మంత శంకు వియ్యాలో.
గంట గంట ఉయ్యాలో గుమంత శంకు ఉయ్యాలో,
హలో యాపకాయంత వియ్యాలో నింగం చేసుకొని వియ్యాలో.
ఎంత ఉయ్యాలో నిన్న చేసుకోని ఉయ్యాలో,
హలో ఏదు పట్టేటి వియ్యాలో ఎండు రోజులు వియ్యాలో.
పట్టేటి ఉయ్యాలో ఎన్ని రోజుల ఉయ్యాలో,
లో ఏదు పట్టేటి వియ్యాలో ఎండు రోజులు వియ్యాలో.
ఎదుంబట్టేటి ఉయ్యాలో వెండి రోజుల ఉయ్యాలో,
లో పంతుం పట్టేటి వియ్యాలో పడు రోజులు వియ్యాలో.
పందుంబట్టేటి ఉయ్యాలో పండు రోజుల ఉయ్యాలో,
లో గుమ్మత శంకు వియ్యాలో పట్టుకున్నాడు వియ్యాలో.
గుమంత శంకు ఉయ్యాలో పట్టుకున్నాడు ఉయ్యాలో,
లో గుళ్ళ ఉన్న బామ వియ్యాలో ఎవరమ్మ బాల వియ్యాలో.
బామ ఉయ్యాలో ఎవరమ్మ బాల ఉయ్యాలో,
లో గుళ్ళ ఉన్న బాల వియ్యాలో ఎవరమ్మ బాల వియ్యాలో.
ఉయ్యాలో ఎవరమ్మ బాల ఉయ్యాలో,
లో సిరుసు కిందికి వియ్యాలో సిరుపదం మీదకి వియ్యాలో.
నీకి ఉయ్యాలో శిల్పమికి ఉయ్యాలో.
లో శిరసు కిందికి ఉయ్యాలో, సిరిపాదం మీదికి ఉయ్యాలో.
కిందికి ఉయ్యాలో, సిరిపద మీదికి ఉయ్యాలో.
లో తపసు పట్టినది ఉయ్యాలో, పిల్లల కోసం ఉయ్యాలో.
తపస్సు పట్టినది ఉయ్యాలో, పిల్లల కోసం ఉయ్యాలో.
లో తపసు పట్టినది ఉయ్యాలో, నాగమ్మనేమో ఉయ్యాలో.
తపస్సు పట్టినది ఉయ్యాలో, నాగమ్మనేమో ఉయ్యాలో.
లో ఏ మానవమ్మ ఉయ్యాలో, ఏమంటలేవు ఉయ్యాలో.
ఏమమ్మ ఉయ్యాలో, ఏమంటలేవు ఉయ్యాలో.
లో బాల లేక స్వామి ఉయ్యాలో, బామ కొద్ది ఉన్న ఉయ్యాలో.
పాలే స్వామి ఉయ్యాలో, పాలకొద్ది ఉన్న ఉయ్యాలో.
లో బామ లేక స్వామి ఉయ్యాలో, బామ కొద్ది ఉన్న ఉయ్యాలో.
పాలే స్వామి ఉయ్యాలో, పాలకొద్ది ఉన్న ఉయ్యాలో.
లో పిల్లలు లేక స్వామి ఉయ్యాలో, పిరుదు కొద్ది ఉన్న ఉయ్యాలో.
పిల్లలక స్వామి ఉయ్యాలో, బిడ్డ ఉన్న ఉయ్యాలో.
లో పిల్లలు నాకు ఉయ్యాలో, కావాలనయ్యా ఉయ్యాలో.
పిల్లలు నాకు ఉయ్యాలో, కావాలయ్య ఉయ్యాలో.
లో కాకుంటే నేను ఉయ్యాలో, ఈ గుళ్ళనైతే ఉయ్యాలో.
కాకుండానేమో ఉయ్యాలో, ఈగులనేమో ఉయ్యాలో.
లో ఈ గుళ్ళనైతే ఉయ్యాలో, శిరసు వల కొట్టుకుంటే ఉయ్యాలో.
ఈగులనైతే ఉయ్యాలో, తొడగొట్టుకుంటే ఉయ్యాలో.
లో నాకంటే చిన్నోళ్ళు ఉయ్యాలో, ఆరళ్ళు ఉన్నారు ఉయ్యాలో.
నాకంటే చిన్నోళ్ళు ఉయ్యాలో, యారళ్ళు ఉన్నారు ఉయ్యాలో.
లో వాళ్ళకునేమో ఉయ్యాలో, పిల్లలైనారు ఉయ్యాలో.
వాళ్ళకునేమో ఉయ్యాలో, పిల్లలైనారు ఉయ్యాలో.
లో వాళ్ళకునేమో ఉయ్యాలో, పిల్లలైనారు ఉయ్యాలో.
వాళ్ళకునేమో ఉయ్యాలో, పిల్లలైనారు ఉయ్యాలో.
లో అందరికంటే పెద్దదాన్ని ఉయ్యాలో, నేను ఉన్నాను ఉయ్యాలో.
అందరికంటే పెద్దదాన్ని ఉయ్యాలో, నేను ఉన్నాను ఉయ్యాలో.
లో నాకు పిల్లలు ఉయ్యాలో, కావాలి స్వామి ఉయ్యాలో.
నాకు పిల్లలు ఉయ్యాలో, కావాలి స్వామి ఉయ్యాలో.
లో నాకు పిల్లలు ఉయ్యాలో, కావాలి స్వామి ఉయ్యాలో.
నాకు పిల్లలు ఉయ్యాలో, కావాలి స్వామి ఉయ్యాలో.
లో పిల్లలు లేకు ఉయ్యాలో, లేరు అమ్మ ఉయ్యాలో.
పిల్లలు నీకు ఉయ్యాలో, లేరు ఓయమ్మ ఉయ్యాలో.
లో నీ వంతాన ఉయ్యాలో, పిల్లలు లేరు ఉయ్యాలో.
మాతాన ఉయ్యాలో, పిల్లలు లేరు ఉయ్యాలో.
లో సిరిసు కొట్టుకొని ఉయ్యాలో, ఏమి చేస్తావు ఉయ్యాలో.
ఉయ్యాలో, ఏమి చేస్తావు ఉయ్యాలో.
లో మీ అత్తాను ఉయ్యాలో, నాగమ్మ ఉండే ఉయ్యాలో.
మీ అత్తాను ఉయ్యాలో, నాగమ్మ ఉండే ఉయ్యాలో.
శివమ్మ. లో మీ అత్తాను ఉయ్యాలో, శివమ్మ ఉండే ఉయ్యాలో.
మీ అత్తాను ఉయ్యాలో, శివమ్మ ఉండే ఉయ్యాలో.
లో శివమ్మకైతే ఉయ్యాలో, ఫలము ఉన్నది ఉయ్యాలో.
శివమ్మకైతే ఉయ్యాలో, ఫలము నాది ఉయ్యాలో.
లో శివమ్మకైతే ఉయ్యాలో, ఫలము ఉన్నది ఉయ్యాలో.
శివమ్మకైతే ఉయ్యాలో, ఫలము నాది ఉయ్యాలో.
లో నీకు ఫలాలు ఉయ్యాలో, లేవు బిడ్డ ఉయ్యాలో.
ఫలాలు ఉయ్యాలో, లేవు బిడ్డ ఉయ్యాలో.
లో సక్క ఇంటికి ఉయ్యాలో వెళ్ళిపోవు బిడ్డ ఉయ్యాలో.
ఇంటికి ఉయ్యాలో వెళ్ళిపో బిడ్డ ఉయ్యాలో.
లో వల్ల వల్ల ఆమె ఉయ్యాలో ఎడత ఉన్నది ఉయ్యాలో.
మనామే ఉయ్యాలో ఎడతా ఉన్నది ఉయ్యాలో.
హలో ఎడమకంటి శోకము ఉయ్యాలో ఏరులై పారే ఉయ్యాలో.
ఎడమకంటి శోకము ఉయ్యాలో ఏరులై పారే ఉయ్యాలో.
హలో కుడికంటి శోకము ఉయ్యాలో కుంభ వరుసాలు ఉయ్యాలో.
కుటుంబము ఉయ్యాలో కుంభవర్షము ఉయ్యాలో.
హలో నీకు కానుపుళ్ళు ఉయ్యాలో లేవు బిడ్డ ఉయ్యాలో.
నీకు పానుపులు ఉయ్యాలో లేవో బిడ్డ ఉయ్యాలో.
లో ఏడ్చుకుంటానే ఉయ్యాలో ఇంటికి వచ్చినది ఉయ్యాలో.
ఎత్తుకుంటాను ఉయ్యాలో ఇంటికి వచ్చినది ఉయ్యాలో.
హలో ఏడ్చుకుంటానే ఉయ్యాలో ఇంటికి వచ్చినది ఉయ్యాలో.
ఎత్తుకుంటానే ఉయ్యాలో ఇంటికి వచ్చినది ఉయ్యాలో.
హలో అత్త రావు అత్త ఉయ్యాలో అత్త శివాయి ఉయ్యాలో.
అత్తరావు అత్త ఉయ్యాలో అత్త శివాయి ఉయ్యాలో.
లో.